నాకు తెలిసి సరిపోతుందో సరిపోదో మా వాళ్ళకు ముగ్గురికి. నేను తినా. ఇంకా టమాటా తినలేని వాళ్ళు, తినుడు నచ్చని వాళ్ళు అయితే ఇట్లా కూడా తినొచ్చు. నిజంగా నా బిడ్డ అంటుంది, మంచిగా ఉండదమ్మా ఇట్లనే ఇట్లనే తిందామంటాను. కానీ మనం తింటాం కదా, ఇక తిన్నప్పుడు వేసుకుంటే ఏంటి గంతే. హాయ్ అందరికి. సాయంత్రం మా పిల్లల కోసం అని PASTA చేస్తానా. ఇంకా PASTA ఇంగో ఇంకా అవి ఇవి ఉన్నాయి అన్ని ఇట్లా. ఇదేమో హోల్ గ్రెయిన్ PASTA. ఇట్లా PASTA కోసం అని ఎల్లిపాయ తీస్తానా. నేనైతే చాలా వాడతా ఎల్లిపాయలు, ఎందుకంటే ఆరోగ్యానికి మంచి అంటారు కదా, అందుకని నేనైతే మస్తు యూజ్ చేస్తా. ఇక నూనె కాగింది. నూనె కాగిన తర్వాత ఫస్ట్ అల్లం, ఇంకా అల్లం మంచిగా వేగాలి, అప్పుడే మంచిగా ఉంటది. లేకపోతే అంత పచ్చి పచ్చి వాసన వస్తుంది. PASTA కోసం అల్లం కూడా చాలానే వేస్తా, మంచిది కదా అని. అల్లం వేగిన తర్వాత ఉల్లిపాయ, ఎల్లిపాయ అయితే కాదు, ఎందుకంటే ఎల్లిపాయ బాగా వేగితే మంచిగా ఉండదు, కొంచెం ఇట్లా ఏగి ఏగినట్టు ఉండాలి అట్లా. నాకు తెలిసి సరిపోతుందో సరిపోదో మా వాళ్ళకు ముగ్గురికి. నేను తినా. ఉల్లిగడ్డ కూడా చాలా వేస్తా. వేగిన తర్వాత ఎల్లిగడ్డ, అల్లము ఇట్లా ఉల్లిగడ్డ అన్ని వేగిన తర్వాత ఇట్లా మంచిగా ఎల్లిగడ్డ వేసుకోవాలి. వేసుకొని ఇట్లా బాగా వేగద్దు, కొంచెం అట్లా. ఎప్పుడైనా ఎల్లిగడ్డ అస్సలు బాగా వేగద్దు, కొంచెం అట్లా ఏమంటారు గోల్తే చాలు, కొంచెం అట్లా పచ్చి వాసన పోయేంత వరకు అంతే, అంత మించి అవసరం లేదు. ఇక ఇందులోనే ఇట్లా ఉన్నది కదా, ఇట్లా పోసుకులోనే కారం ఎంతైతే కారం కావాలో అంత కారం, మిరియాల పొడి. ఇంకా ఘాటు ఎక్కువ ఉంటది కదా మిరియాల పొడి, అందుకోసమే కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. ఇట్లా అప్పటికప్పుడు మంచిగా దంచేసుకోవాలి, మంచిగా బాగా వాసన వస్తుంది మిరియాల పొడి వాసన. ఇట్లా ఒక చెంచే ఇంకా ఇప్పుడు PASTA వేసుకోవాలి. నేనైతే ఇట్లనే చేస్తా. నాకు తెలిసి చాలా మంది టమాటా సాస్ వేసిన తర్వాత కొంచెం సాస్ ఉడికిన తర్వాత అప్పుడు వేస్తారు PASTA. కానీ ఏందో నాకు తెలియదు, నాకు ఇట్లా అలవాటైంది. ఫస్ట్ ఇట్లా నూనెలా కొంచెంసేపు గోల్చిన తర్వాత ఈ PASTA అప్పుడు సాస్ వేస్తా. ఎందుకంటే నాకు ఎందుకో ఇట్లనే నచ్చింది అట్లా కన్నా. ఇంకా నేనైతే ఇట్లనే చేస్తా. ఈ PASTA ఉడకబెట్టేటప్పుడే ఎసర్లో ఉప్పు వేసిన, నాకు తెలిసి అంతగానో ఉప్పు ఏం పడదు కానీ కొంచెం వేస్తా. ఉల్లిగడ్డలు వేగేటప్పుడు కూడా వేసిన ఉప్పు వద్దు, దబ్బున ఉప్పు అయితే నాకు తెలిసి సరిపోతుంది. ఉప్పు తక్కువ ఏం కాదు కానీ ఎక్కువ అయితేనే ఇక పెంటపాలు.
ఇట్లా జర కొంచెం వేగిన తర్వాత అప్పుడు మంచిగా టమాటా సాస్ వేసుకుంటే మంచిగా ఉంటది. ఇంకా టమాటా తినలేనోళ్ళు, తినుడు నచ్చనోళ్ళు అయితే ఇట్లా కూడా తినచ్చు నిజంగా. నా బిడ్డ అంటుంది మంచిగా ఉండదమ్మా ఇట్లనే ఇట్లనే తిందామంటాను. కానీ మనం తింటాం కదా, ఇక తిన్నప్పుడు వేసుకుంటే ఏంది ఇదంతే. ఏం కాదు, బాగా ఏం ఉడకదు. ఇంకా ఇప్పుడు సాస్ ఒకటి వేస్తున్నా. PASTA సాసు మనం కూడా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే, కానీ ఇవాళ తెచ్చిన. ఈ సాస్ లో ఆల్రెడీ ఎల్లిపాయ ఉన్నది, బేసిల్ ఉన్నది, మన తులసి అంటే ఇక్కడ అదేనా ఉంది. నా బిడ్డ ఐడియా ఇచ్చింది, అమ్మ నీళ్లు పోసి ఇట్లా ఊపి పోయి అని. ఇక చెప్పింది కదా చెయ్యాలి, లేకపోతే మూత అని పెడుతుంది. ఇంకొంచెం వేయనా సాస్? రెడీ అయింది ఇక తినుడే. నా బిడ్డ టేస్ట్ చూసి ఎట్లున్నదో చెప్తుంది. నా బిడ్డ టేస్ట్ చేసి చెప్తుందట. సూపర్ ఉంది.
అసలు మొత్తం తినాలని ఒక్కటి కూడా ఉంచకుండా.
గట్టిగా అన్నా, వినబడదు.
మొత్తం తినాలని ఉంది, ఎందుకంటే సూపర్ ఉంది టేస్ట్.
డానిష్లో ఏమంటారు?
Det er så lækkert.
మళ్ళను.
Danish, det er så lækkert, jeg kan ikke alligevel spise dem der alle dage. Super guys. Super guys.